ప్రస్తుతం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏ పనుల్లో ఉంటారో కానీ నిత్యం బిజీగా ఉంటారు. అటు సినిమాలు, వైద్యం, చికిత్స, బిజినెస్ వ్యవహారాల్లో ఆయన బిజీగా ఉంటారు. గెలిచారే కానీ pithapuram మీద ఏమీ దృష్టి సారించడం లేదు. అక్కడ అభివృద్ధి వంటి పనుల పర్యవేక్షణ, సమీక్షలకు ఆయనకు టైం చిక్కడం లేదు. పోనీ అలాగని తనను గెలిపించిన తెలుగుదేశం వర్మకు ఫ్రీ హ్యాండ్ ఇస్తే ఆయన పరపతి పెరిగిపోతుందని, ప్రజల్లో ఆయనకు పలుకుబడి పెరిగిపోతుందని భయం. అసలే గెలవక గెలవక పవన్ pithapuramలో వర్మ పుణ్యమా గెలిచారు. ఇప్పుడు వర్మకు ప్రాధాన్యత ఇవ్వడానికి పవన్కు ధైర్యం చాలడం లేదు. దీంతో pithapuram బాధ్యతలు చూసేందుకు పవన్కు ఎలాంటి ఇబ్బంది లేదని పవన్ రాజకీయ భవిష్యత్తుకు ఇబ్బంది ముప్పు లేని వ్యక్తి కావాలి. సరిగ్గా ఆ ఫేసులోకి నాగబాబు వచ్చి పడ్డారు. వాస్తవానికి ఎమ్మెల్యేలు, ఎంపీలకు ఒక నిర్దిష్ట నియోజకవర్గం ఉంటుంది. ఆ ప్రాంతంలో వారు రాజకీయ కార్యకలాపాలు చేస్తారు. కానీ ఎమ్మెల్సీలకు అదే ఉండదు. దీంతో వాళ్లు తమకు ఎక్కడ అనువుగా ఉంటే అక్కడ రాజకీయం చేస్తారు. పైగా నాగబాబుకు ప్రత్యేకంగా ఒక ప్రాంతంలో రాజకీయంగా పట్టుంది అని చెప్పేందుకు అవకాశం లేదు. దీంతో ఆయన ఏకంగా pithapuram పాగా వేసి తమ్ముడు తరపున పేదరికం పెత్తనం పెద్దరికం పెత్తనం చేస్తామన్ చేస్తారన్నమాట. ఈ మేరకు పార్టీ కూడా అధికారికంగా ఒక ప్రకటన చేసింది. pithapuramలో ఇకపై అధికారిక రివ్యూలు, సమీక్షలు, అభివృద్ధి పనుల పర్యవేక్షణ కూడా నాగబాబే చేపడతారని పార్టీ ఒక ప్రకటన చేసింది. వాస్తవానికి నియోజకవర్గంలో ఏదైనా అభివృద్ధి పని ప్రారంభించాలంటే ఎమ్మెల్యేలు, మంత్రులే చేయాలి. కానీ ఇప్పుడు ఆ బాధ్యతలు అన్నీ నాగబాబు చూస్తారని పార్టీ చెబుతుంది. ఇక ముందు pithapuramలో నాగబాబుకు ప్రాధాన్యత తప్ప ఆ ప్రకటనలో ఎక్కడా వర్మ ప్రస్తావన లేకుండా కుట్ర పన్నారు. అంటే రాజకీయంగా వర్మకు ఇక తెరవెనుక చేయడమే లక్ష్యంగా పవన్, నాగబాబు ముందుకు వెళ్తున్నారు. ఇక ముందు వర్మ తన వాళ్లకు ఒక పెన్షన్ కూడా ఇప్పించుకోలేని పరిస్థితి తీసుకొచ్చేందుకు స్కెచ్ సిద్ధం చేశారు. దీంతో ఇటు వర్మ వర్గీయులు లోలోన రగిలిపోతున్నా బయటకు కక్కలేక మింగలేక ఊరుకుంటున్నారు. మునుముందు వర్మకు రాజకీయంగా ప్రాధాన్యత దక్కడం కూడా అనుమానమే. ఆయనకు ఎమ్మెల్సీ ఇస్తాను అని ఆనాడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు కూడా హామీ ఇచ్చారు. ఆ ఇద్దరు మాట నిలబెట్టుకున్నట్లయితే నిన్న నాగబాబుతో పాటు వర్మ కూడా ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉండేది. కానీ ఆ ఇద్దరు నమ్మించి మోసం వెన్నుపోటు పొడవడంతో వర్మకు ఆశాభంగం మిగిలింది. ఇక ఇప్పుడు వర్మకు ఎమ్మెల్సీ ఇప్పించడం, ఆయనను ప్రాధాన్యమైన పోస్టింగ్లో ఉంచడం అనేది బ్రదర్స్కు కూడా ప్రమాదమే. ఎందుకంటే వర్మ స్థానికుడు కాబట్టి ఆయనకు ఏదైనా పదవి దక్కితే ఆయన దూకుడు వేరేగా ఉంటుంది. ప్రజల్లో ఇమేజ్ పెరుగుతుంది. ఇదంతా పవన్కు, నాగబాబుకు సైతం ఇబ్బందికరమే. అందుకే వర్మకు ఈ ఐదేళ్లలో రాజకీయ ప్రాధాన్యత ఉన్న పదవి దక్కడం కలలో కూడా సాధ్యం కాదని తెలుస్తుంది. వర్మ భుజాల మీదుగా నడిపించి నడిపించి వెళ్లి అసెంబ్లీలో కూర్చున్న పవన్ ఇప్పుడు వర్మను పూర్తిగా అణగదొక్కేందుకు అన్నయ్య నాగబాబును pithapuramలో ప్రతిష్ఠించినట్లు వర్మ అభిమానులు లోలోన మదనపడుతున్నారు.